ఎవరండి? మీరు ఇలా ఎలా- ఇక్కడ ఎలా వచ్చే వచ్చారు?
ఏమైంది?
అంటే ఈ- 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 ఇది ఎవరు చెప్పారు మీకు మేము ఇక్కడ ఉంటాం? ఓకే ఓకే నేను మీకు ఏ విధంగా సహాయపడగలుగుతాను? ఓకే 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 नहीं नहीं नहीं, that's okay, that's okay.
నేను హ్యాండిక్యాప్ పర్సన్, ఎక్కువ నడవలేను. అయితే ఎలక్ట్రిక్ వెహికల్ కావాలని హెల్ప్ కోసం వచ్చిన. బయట గేట్ సెక్యూరిటీ కూడా రానియలేదు. అయితే ఛాన్స్ ట్రై చేసి పంపించారు.
మీ ఏ- మీది ఇదే ఊరేనా?
కాదు, నల్గొండ. అంటే ఇక్కడ ఇక్కడ ఉంటా, అప్పుడప్పుడు వస్తూ ఉంటా.
మైక్ దగ్గర పెట్టు.
నాది నల్గొండ డిస్టిక్. అయితే అప్పుడప్పుడు ఇటు వస్తుంటా హైదరాబాద్కి.
ఓకే.
నేను haemophilia patient, factor eight కోసం గాంధీ హాస్పిటల్కి వస్తూ ఉంటా.
Okay ఓకే
అయితే ఇటు పోతుంటే బోర్డు పడ్డది. అయితే మీకోసం ఇటుకు వచ్చిన. ఇన్స్టాగ్రామ్లో ఛాన్స్ అనేది మెసేజ్ పెట్టినా చూడట్లేరు. ఒకసారి చేశారు, long two three years back మామూలుగా.
ఓకే
అయితే ఇప్పుడు కొంచెం నడవలేను, అందుకని ఎలక్ట్రిక్ వెహికల్ కావాలని హెల్ప్ చేస్తారని వచ్చిన.
ఓకే నేను మీకు ఒక ఆ, ఆ, బా ఆయన ఊరు అండ్ పేరు అదంతా తీసేసుకొని ఆయనకి నేను మీకు ఫిఫ్టీన్ డేస్ లోపల మీకు ఏ వెహికల్ కావాలో అనేది కన్ మనం మాట్లాడేసుకొని we'll send it to. నేనే పర్సనల్ వస్తాను, లేకపోతే మీరే వచ్చేసి నాకు చెప్తే నేను I we will do it. Yeah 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 thank you.
Thank you.
Yes, రాజా గారు, మీరు కాన్.